అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజూ చేసే ఒక ముఖ్యమైన పని నిద్ర. కానీ నిజంగా నిద్ర మన ఆరోగ్యానికి ఎంత అవసరమో మీకు తెలుసా? ఇవాళ ఆ విషయాన్ని తెలుసుకుందాం. మనిషి ఆరోగ్యంగా ఉండేందుకు నిద్ర చాలా అవసరం. అలాగని ఎక్కువగా నిద్రపోకూడదు. కనీసం 8 గంటల నిద్ర ఉండేలా ప్లాన్ చేసుకోండి. రాత్రి 9 లోపు నిద్రపోయి ఉదయం 5 వరకు లేవండి. ప్రతిరోజూ ఒకే సమయానికి నిద్రపోవడం, నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. ఇది నిద్ర చక్రాన్ని బ్యాలెన్స్ ఉంచుతుంది. నిద్రపోవడానికి గంట ముందే ఇంట్లో ఎక్కువ వెలుతురు ఉన్న లైట్లను ఆఫ్ చేయాలి. లేత వెలుగు ఇచ్చే లైట్లను ఉంచుకోవాలి. నిద్రకు గంట ముందు మొబైల్ పక్కన పెట్టాలి. పుస్తకం చదవడం, చిన్నపాటి నడక, శ్వాసవ్యాయామాలు చేయవచ్చు. చాలా మంది తల పక్కనే, దిండు కింద ఫోన్లు పెట్టుకుని నిద్రిస్తుంటారు. ఫోన్లు 900 మెగాహెర్ట్జ్ ఫ్రీక్వెన్సీతో పనిచేస్తుంటాయి. తల పక్కనే ఫోన్ ఉండటంతో వచ్చే రేడియో తరంగాలు ఎంతో హాని చేస్తాయి. ఆ తరంగాల నుంచి వచ్చే రేడియేషన్ మన మెదడుపై ప్రభావం చూపి దుష్పరిణామాలకు దారి తీస్తుంది. నిద్రలేమి, డిప్రెషన్, తలనొప్పి, క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తాయని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. కనీసం 3 అడుగుల దూరంలో ఫోన్ ఉండాలి. రాత్రిపూట ఫోన్ వాడకూడదు. రాత్రిపూట ఫోన్ చూసే అలవాటు కూడా మంచిది కాదు. ఎందుకంటే ఈ సమయంలో ఎంతసేపు ఫోన్ చూస్తున్నారో తెలియకుండా అందులో మునిగిపోతారు. అందుకే రాత్రి పడుకునేటప్పుడు మీ ఫోన్ను టేబుల్ పై ఉంచండి. ముఖ్యంగా ఫోన్ మీ చేతికి అందకుండా పెట్టాలి. చాలా మందికి రాత్రంతా ఫోన్ వాడటం వల్ల కంటి నొప్పి వంటి సమస్యలు వస్తుంటాయి. నిద్రలేవగానే చాలామంది మొబైల్ స్క్రోలింగ్ చేస్తుంటారు. దీనివల్ల అనవసరంగా మీ సమయం వృధా అవుతుంది. అందువల్ల లేచిన గంట వరకు ఫోన్ ముట్టుకోకండి. ఉదయాన్నే మేల్కోనడం, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. సక్సెస్ఫుల్ వ్యక్తులకు ఈ అలవాటు తప్పనిసరిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో షేర్ చేయండి.